హైదరాబాద్లో జరిగిన ముప్పై ఎనిమిదవ బుక్ ఫెయిర్ ముగిసింది. పదకొండు రోజుల పాటు సాగిన పుస్తకాల పండుగకు పుస్తక ప్రియుల నుంచి విశేష స్పందన లభించింది. చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ దీన్ని సందర్శించి తమకు నచ్చిన పుస్తకాలను కొనటం, రచయితలను నేరుగా కలవటం చేశారు. దాదాపుగా పదమూడు లక్షలకు పైగా ప్రజలు దీనిని సందర్శించారని బుక్ ఫెయిర్ ప్రెసిడెంట్ యాకూబ్ తెలిపారు. యాభై స్కూళ్ల విద్యార్థులు, యువత బుక్ ఫెయిర్లో పుస్తకాలు కొనుగోలు చేశారని తెలిపారు. దీంతో పాటు యాభై నాలుగు కొత్త పుస్తకాలను విడుదల చేశామన్నారు.
ఇంత క్రౌడ్ ఇంతకుముందు నేను చూడలేదు. పన్నెండు నుంచి పదమూడు లక్షలు వచ్చారని అనిపిస్తుంది. ఒక యాభై స్కూల్స్ నుంచి పిల్లలు వచ్చి ఉంటారు. కాలేజీల నుంచి ఆ లెక్చరర్స్ స్టూడెంట్స్ని తీసుకొని వాళ్ళు బ్యానర్ పట్టుకొని వచ్చారు. నాలాంటి నా ఏజ్ గ్రూపులు, మిగతా ఏజ్ గ్రూపులకు సంబంధించిన వాళ్ళు కూడా ఎక్కువ మంది వచ్చారు. పుస్తకం పోతుంది, రైటింగ్ వైపుకు రావడం లేదు, చదవడం వైపుకు రావడం లేదు అంటున్న తరుణంలో పుస్తకం యొక్క స్థానము పదిలమే, పుస్తకం ఎక్కడికి పోలేదు, పుస్తకం చదివే వాళ్ళు ఉన్నారు, కొనేవాళ్ళు ఉన్నారు, దాన్ని ముందుకు తీసుకుపోయే వాళ్ళు ఉన్నారు అనేది ఈ బుక్ ఫెయిర్ ద్వారా నిరూపితమైంది అని. ఈ సంవత్సరము మేము ఇప్పుడు పల్లెకు పుస్తకం, పుస్తకాలను విరాళాలకు ఇవ్వండి అనేటువంటి ప్లేస్ చేసిన తర్వాత మీ వేలాది పుస్తకాలు మాకు వచ్చాయి. వాటన్నిటిని కూడా మా దగ్గరకు వచ్చిన అప్లికేషన్స్ అన్ని సార్ట్అవుట్ చేసి రేపటి తర్వాత అన్ని పుస్తకాలు, దానికి ఒక కమిటీ ఉన్నది, ఆ కమిటీ వాళ్ళు మొత్తం దాన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఆవిష్కరణలకు సంబంధించిన తొమ్మిది రోజులు, మొదటి రోజు లేదు, ఈ రోజు కూడా లేదు, తొమ్మిది రోజులు ప్రతిరోజు ఆరు పుస్తకాలు, ఆరు తొమ్మిది యాభై నాలుగు పుస్తకాలు రిలీజ్ అయినాయి. Thank you అమ్మా.